నీ అవేర్నెస్ ఫ్రాగ్మెంటెడ్గా ఉంది. అంటే ఇలాగా అలా కిచిడి అయ్యి ఉంది కదా. మన అవేర్నెస్ ఏమవుతుందంటే చెప్తాను, బాహ్యంగా ఉన్నప్పుడు కిచిడి అయిపోద్ది అనమాట. నువ్వు వింటుంటావు, చూస్తుంటావు, అన్నీ చేస్తావు. సో ఇంత దగ్గరగా ఉండాల్సిన అవేర్నెస్ కాస్త it is broken అనమాట. పీసు పీసుగా ఉంటుంది, అందుకే సుఖం ఉండదు. అర్థమైందా? అవేర్నెస్ కనుక నువ్వు కన్సాలిడేట్ చేసి దగ్గరగా ఉంటే నీకు ఇంకా ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఇప్పుడు ఈ క్రియలో కూడా ఏంటంటే మనం సపరేట్ చేయట్లేదు, దాన్ని దగ్గరగా చేస్తున్నాం. That I ఉంది కదా, ఐ అన్న దాన్ని నువ్వు దగ్గరగా చేస్తున్నావు. ఇది చేస్తున్నప్పుడు ఇక్కడ అక్కడ కాదు, మొత్తం అన్నీ ఒకటే. అంటే అవేర్నెస్ కాస్త ఇంత రేడియస్ ఉన్న అవేర్నెస్ని, ఇంత సైజు ఉన్న అవేర్నెస్ని దగ్గరగా డెన్స్గా చేస్తున్నావు. డెన్స్గా చేసినప్పుడు నువ్వు బ్రహ్మానందంలోకి వెళ్తావు. ఎందుకంటే నీ రూపమే ఆనందం. So you are closer to yourself. దూరంగా అలాగా పీసు పీసుగా ఉన్నప్పుడు ఏంటంటే నీకు నీ నుంచి నువ్వు దూరం అవుతున్నావు. అలా దగ్గరగా ఉన్నప్పుడు నీ నుంచి నువ్వు దగ్గర అవుతున్నావు. సో ఇది ఇక్కడ అక్కడ కాదు, మొత్తం సర్వం. But it takes time. So ఇదేంటంటే సాధనలో చేస్తూ ఉండే కొద్ది అర్థం ఏదేంటంటే ఫ్రాగ్మెంటెడ్ కాదు, ఇది దగ్గరకు వస్తుందన్న అనుభూతి రావాలి. ఏకాగ్రత అంటే ఏంటంటే అవేర్నెస్ దూరంగా ఉండేది దగ్గరగా అయితే దాన్నే మనం ఏకాగ్రత అంటాం, ఫోకస్. అదే అలాగా పిన్ పాయింట్గా అయింది అంటే అది సమాధి. అంటే levels of concentration, levels of awareness.